కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన VBG Ramji పథకంపై మహబూబ్ నగర్ జిల్లా వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ పథకాన్ని బలోపేతం చేయడం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు మరింతగా పెరుగుతాయని అంటున్నారు. వంద రోజుల పని దినాల నుంచి నూట ఇరవై ఐదు దినాలకు పెంచడం ఆర్థికంగా ఆదుకుంటుందని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. ఆదివాసీ ప్రాంతాల్లో ఈ పథకం కింద ఏడాదిలో నూట యాభై రోజుల పని దినాలు కల్పించడం వల్ల ఆదివాసులకు ఎంతో మేలు జరుగుతుందని పేర్కొన్నారు.
నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం జీరామ్జీ బిల్లుని ప్రవేశపెట్టినందుకు ఎంతో అభినందించాల్సిన విషయం ఉంది. ఎందుకంటే వంద రోజులు ఉన్నటువంటి ఈ యొక్క పథకాన్ని నూట ఇరవై ఐదు రోజులు చేసి పేద ప్రజలకు ఇంకొక ఇరవై ఐదు రోజుల పనిదినాలను పెంచి వాళ్ళ బతుకుల్లో వెలుగులు నింపడం జరిగింది. అదేవిధంగా గ్రామాలలో దీనికి వ్యవసాయానికి అనుసంధానం చేసి గ్రామ పంచాయతీకి అనుసంధానం చేయడం వల్ల రైతులకు, కూలీలకు అందరూ కూడా మేలు జరుగుతుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాం.
ఈ పథకం వంద రోజుల నుండి నూట ఇరవై రోజులు పెంచడం ద్వారా చాలా మంది కూలీలకు, రైతులకు చాలా సహాయపడినట్టు అవుతుంది. ఇంతకు ముందున్న పథకం ద్వారా చాలా అవినీతి జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ పథకం ద్వారా, ఈ కొత్త పథకం తీసుకురావడం ద్వారా నేరుగా రైతుల ఖాతాల్లో కానీ కూలీల ఖాతాలో కానీ డబ్బులు జమ కావడం చాలా సంతోషకరమైన విషయం.